Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమిస్తే ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. ఉదయాన్నే హాల్లో మాటలు వినపడి ప్రియాకి మెలకువ వచ్చింది. వాళ్ళ అమ్మ మాట వినపడి ఉత్తేజంతో బయటికి వెళ్ళడానికి తలుపులు తీస్తుండగా ఆగమని అభి పిలిచాడు. ఆగి వెనక్కి తిరిగింది. ఆమె పెదాలపై చిరునవ్వు చెరిగిపోయింది. ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. మా అమ్మ వాళ్ళొచ్చారు. ఇక్కడికి వరకు ఇక్కడి వరకు వచ్చిన వాళ్ళు లోపలికి రాకుండా ఉంటారా? ఆమె దిగులుగా కళ్ళు నేలకు వాల్చింది. ఆ బెడ్ ప్యాన్ ఇటు ఇచ్చేసి వెళ్ళు, అయినా ఇక మీదట వాళ్ళతోనే ఉంటావుగా, ఇప్పుడు అంత ఆరాటం దేనికో. ఆమె ఆ ప్యాన్ ఇచ్చేసి సాయం చేసి అక్కడే నుంచుని ఉంది. ఏంటి చూస్తున్నావు, ఇంక వెళ్ళు అన్నాడు విసుగ్గా. తల్లి తండ్రిని చూడగానే పట్టరాని ఆనందంతో ఆమెకు కన్నీళ్ళొచ్చాయి. వాళ్ళని కౌగిలించుకుని ఏడ్చేసింది. ఇక్కడ ఆమె అనుభవిస్తున్న మానసిక క్షోభ వాళ్ళకి తెలియక బెంగతో ఏడుస్తుందనుకున్నారు. కూతుర్ని ఓదార్చి కనులు తుడిచారు. ఇంతలో అభి అరుస్తూ ఆమెను పిలిచాడు. నేను వెళ్తాను, నువ్వుండు అని వాణి అంది. వద్దాంటీ, మీరు వెళ్తే ఆయన సిగ్గుపడతారు, నేనే వెళ్తాను, మీరు మాట్లాడుతూ ఉండండి అని ఆమె అభి దగ్గరికి వెళ్ళింది. ఎన్నిసార్లు పిలవాలి, చౌడొచ్చిందా? సారీ అని మొత్తం క్లీన్ చేసేసి బయటికి వెళ్తూ వెనక్కి తిరిగింది. ఏంటి? బయటికి వెళ్తున్నా అంది. వెళ్తే వెళ్ళు, నిన్ను పక్కన కూర్చోబెట్టుకోవాలని నాకేం సరదా లేదు. ఆమె తల ఊపి అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. కొంతసేపటి తర్వాత అత్తగారు మామగారు ఇద్దరు అభిని పలకరించడానికి వచ్చారు. ఎలా ఉంది బాబు? ఇంకా పోలేదులేండి అన్నాడు వెటకారంగా. మరి తగిలినవి ఏమన్నా చిన్న గాయాలా? అప్పుడే ఎలా పోతాయి, కొన్ని రోజులు టైం పడుతుంది అన్నాడు నాగేంద్ర. ఆయన జవాబుకి అభి కంగుతిన్నాడు. అభి ఎలా స్పందించాలోనే ప్రియకి టెన్షన్ వచ్చేస్తుంది. అప్పుడప్పుడు ఫోన్లో ఇక్కడ న్యూస్ చూస్తూ ఉంటా, అదేమో ఇంగ్లీష్లో ఉంటుంది, మాకేమో ఇంగ్లీష్ రాదయ్యే, అందుకే ఎవడో ఒకడిని పిలిచి చదువుదామని వింటూ ఉంటా. నువ్వు మీ కంపెనీలన్నిటినీ రోడ్డు మీదకి లాగేశావని విని కంగారొచ్చి మీ నాన్నగారికి ఫోన్ చేశా. ఆయనేమో అదేం లేదు కంగారు పడద్దని చెప్పారు. ఆ తర్వాత మీ నాన్నగారు బాధ్యతలన్నీ భుజాలేసుకున్నారని విన్నాక అప్పుడు మనసు కుదుట పడింది అన్నాడు. అభి ఆవేశాన్ని కంట్రోల్ చేసుకుంటున్నాడు. ప్రియా గమనించింది. కుర్రాలు కొంచెం దూకుడు తగ్గించుకోవాలయ్యా అని ఆయన చెప్తూ ఉంటే ప్రియా కలుగజేసుకుంది. నాన్న, ఆయనకి రెస్ట్ కావాలి, ఇంకా మాట్లాడింది చాలు అని వాళ్ళమ్మని లేపి బయటికి వెళ్ళి తీసుకెళ్ళిపోయింది. సరే రెస్ట్ తీసుకోమ్మా అని ఆయన బయటికి వెళ్ళిపోయాడు. వాళ్ళు బయటికి వెళ్ళాక ప్రియా అభి దగ్గరికి వచ్చింది. సారీ, ఆయన తెలియక మాట్లాడారు. నీకులా మీ నాన్నకు కూడా సెన్స్ లేదు, తండ్రి కూతురు కదా, ఇద్దరు ఒక్కలేనే ఉంటారు అన్నాడు. ఎలా ఉంది అని అడిగినప్పుడు ఇంకా పోలేదు అనడం ఏమైనా పద్ధతిగా ఉందా అని అడిగింది. అభి కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఎప్పుడు వెళ్ళిపోతున్నారు అని అడిగాడు. మౌనంగా నిల్చుని ఉంది. నిన్నే అడిగేది, ఎప్పుడు వెళ్ళిపోతున్నారు? అమెరికా మొత్తం చూశాక వెళ్ళొచ్చుమని మామయ్య గారు చెప్పారు అంది. వాళ్ళు అల్లుణ్ణి చూడటానికి వచ్చారా లేక అమెరికా చూడటానికి వచ్చారా? అమెరికా చూడాల్సిన అవసరం ఏం లేదు, రేపే అందరూ సర్దుకుని బయలుదేరండి అని చెప్పి ఫోన్లో గేమ్ ఆడుకుంటున్నాడు. ఆమె కబోర్డ్ దగ్గరికి వెళ్ళి వెనక ఏదో దాచుకుని వెళ్ళడం చూశాడు. హే ఆగు, ఏంటి దాస్తున్నావు?
ఇది ఆ రోజు ఆఫీస్ నుండి తెచ్చిన న్యూస్ పేపర్, మా అమ్మకి చూపెడదామని అని చెప్పాలా వద్దా అన్నట్టుగా చెప్పింది. ఎవడెలా పోయినా నీ సంతోషం నీకు కావాలి, తీసుకుపో అని అరిచాడు. ఆమె అది తీసుకుని బయటికి వచ్చేసింది. ఏంటమ్మా అల్లుడు గారు అరుస్తున్నారు? ఆయనకి ఆకలేస్తే అలాగే అరుస్తారులే అని చెప్పింది. నెల రోజులు గడిచిపోయాయి. రోజు అభి ప్రియని తిట్టడం, విసుక్కోవడం, నేల మీద పడుకోవడం ఆమె తల్లి తండ్రి గమనించారు. ఎన్నిసార్లు అడిగినా ఆమె ఏమీ చెప్పలేదు. ఏం జరిగిందో వాళ్ళకి తెలియలేదు. కూతురు సంతోషంగా లేదని మాత్రం వాళ్ళకి అర్థమైంది. అభి గాయాలు కొంచెం నయమయ్యాయి. లేచి తన పనులు తను చేసుకోగలుగుతున్నాడు. విక్రమ్ అభి దగ్గరికి వచ్చాడు. ఇప్పుడెలా ఉందిరా? బానే ఉన్న ఉందన్నట్టుగా తల ఊపాడు. మనల్ని బోరెన్స్ అవార్డ్ ఫంక్షన్కి చీఫ్ గెస్ట్గా పిలిచారు. డాడ్, ఈ పరిస్థితిలో నేను రాను. నాకు తెలుసు, నీకు ఒక మాట చెబుతామని వచ్చాను. నీ బదులు కోడల్ని తీసుకెళ్తా, అందరికీ పరిచయం చేయొచ్చు. నీకు పెళ్ళైన విషయం కూడా చాలామందికి తెలియదు. ఈ రకంగానైనా తెలుస్తుంది. నాకు ఇష్టం లేదు. ఏమిష్టం లేదు? తనని అందరికీ పరిచయం చేయడం నాకు ఇష్టం లేదు. చూడభి, జరిగిన దాంట్లో ఆ పిల్ల తప్పేం లేదు. పొరపాట్లు సహజంగా జరుగుతూ ఉంటాయి. మనం వాటిని మనసులో పెట్టుకుని అయిన వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. అభి నేలను చూస్తూ మౌనంగా ఉండిపోయాడు. రేయ్, నువ్వు బాగా డిస్టర్బ్గా ఉన్నావు. నీ ఆరోగ్యం సెట్ అయ్యాక ఇక్కడి నుండి కొన్ని రోజులు దూరంగా వెళ్తే అన్నీ మర్చిపోతావు అని వాణి నచ్చ చెప్పింది. ప్రియకి వెళ్ళడం ఇష్టం లేకపోయినా బలవంతంగా ఒప్పించి అవార్డు ఫంక్షన్కి తీసుకుని వెళ్లారు. అభి హాల్లో సోఫాలో కూర్చొని ఫోన్లో గేమ్ ఆడుకుంటున్నాడు. నాగేంద్ర అభి దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. బాబు, మిమ్మల్ని ఓ ప్రశ్న అడుగుతాను, కోప్పడకండి. ఏంటన్నట్టుగా అభి ఆయన వైపు చూశాడు. మీకు ప్రియకి మధ్య ఏదైనా గొడవ జరిగిందా? మీ కూతురు మీకు చెప్పలేదా? మీ కూతురికి మీరు కొంచెమైనా ఎవరితో ఎలా నడుచుకోవాలనేది నేర్పించి ఉంటే ఈరోజు ఇలా ఉండేదే కాదు. తెలుగులో మాట్లాడాడని వాడేదో మీ చుట్టమైనట్టు వాడి ఫ్లాట్కి వెళ్ళిపోయింది. నేను టెన్షన్తో తల బద్ద బద్దలు కొట్టుకుంటుంటే గొడవ పెద్దదా అని అడుగుద్ది. నన్నేదో దెయ్యాన్ని చూసినట్టు మాట్లాడడానికి కూడా భయపడుతుంది. ఆఫీస్కి వెళ్ళడానికి అలారం పెట్టుకుంటే ఆఫ్ చేసింది. ప్రెసిడెంట్తో మీటింగ్కి వెళ్లకుండా చేసింది. మీ అమ్మాయి ఎదురొచ్చిందో లేదో నా కంపెనీలు మూతపడిపోయాయి. నా పరువు పోయింది, నా గోల్ పోయింది. కాళ్ళు చేతులు విరగ్గొట్టుకుని ఇలా ఉన్నాను. దీనికంతటికీ కారణం కామన్ సెన్స్ లేని మీ కూతురు. మీ కంపెనీకి ఏదో జరిగితే దానికి మా కూతురు కారణం ఎలా అవుతుందండి? మా కూతురు పిరికిదే కాదనను. మీరు ఏనాడైతే దాంతో ఆఫీసర్లా కాకుండా భర్తలా మాట్లాడితే మీకు భయపడకుండా మాట్లాడుతుంది. మీకు చేతగాక మీ కంపెనీలో లాస్లోకి వెళ్తే మా పిల్లని అంటారేంటి అని నాగేంద్ర ఆవేశంగా బదులిచ్చాడు. అభికి కోపం వచ్చింది. అభి ఏదో అనబోతుండగా ఓ స్నేహితుడు అభికి కాల్ చేశాడు. సారీ బ్రో, సిస్టర్కి అలా జరిగినందుకు బాధపడుతున్నాం అన్నాడు. హే, ఎన్నిసార్లు చెప్పాన్రా, ఫోన్ పెట్టు అని ఫోన్ పెట్టేశాడు.
ఇంకో స్నేహితుడి దగ్గర నుండి ఫోన్ వచ్చింది. బ్రో, ఇప్పుడే న్యూస్లో చూశాను, సిస్టర్కి ఎలా ఉంది? హేయ్, ఏమైందిరా అని కోప్పడ్డాడు. నీకు తెలీదా, న్యూస్ చూడు అని అవతల వ్యక్తి చెప్పాడు. అభి టీవీ ఆన్ చేసి న్యూస్ పెట్టాడు. ఫంక్షన్కి ఎందరో ప్రముఖులు వచ్చారు. వీళ్ళ స్నేహితులు, శత్రువులు అందరూ హాజరయ్యారు. అవార్డ్ సెరమనీ మొదలైంది. ఒక్కొక్కటిగా అవార్డ్స్ ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. ఒక్క నెలలోనే అత్యధికంగా ప్రాజెక్ట్ చేసిన కారణంగా వీళ్ళ కంపెనీకి అవార్డు ఇవ్వడానికి అభిని పిలిచారు. అభి లేకపోవడంతో ప్రియని పిలిచారు. ప్రియా కంగారు పడింది. ఆడిటోరియం అంతా చీకటమైంది. నేను కూడా వస్తానని విక్రమ్ ఆమెను తీసుకుని స్టేజ్ మీదకి వెళ్ళాడు. ఓ వైట్ రౌండ్ లైట్ మాత్రమే ఆమె మీద పడింది. స్టేజ్ మీద వాళ్ళిద్దరే కనపడుతున్నారు. ఆమెకు కంగారు వచ్చి విక్రమ్ చేయి పట్టుకుని ఊపిరి భారంగా తీసుకుంది. ఒక్కసారిగా ఆడిటోరియంలో లైట్లు వెలిగాయి. అందరూ ఆమెను ఆహ్వానిస్తూ క్లాప్స్ కొట్టారు. ఒక్కసారిగా ఆమె ఫిట్స్ వచ్చి పడిపోయింది. ఆమెను చూసి కంగారు పడేవాళ్ళు, నవ్వేవాళ్ళు, బాధపడేవాళ్ళు, జాలి పడేవాళ్ళు ఉన్నారు. ఆ సంఘటన టీవీలో చూసి అభి నిర్ఘాంతపోయాడు. అమ్మాయికి ఫిట్స్ వచ్చినట్టున్నాయి అని నాగేంద్ర, పద్మ కంగారు పడ్డారు. తనకి ముందే ఫిట్స్ ఉన్నాయా, నాకెందుకు చెప్పలేదు అని అభి ఆవేశంగా కాలితో సోఫాని తన్నాడు. కాలు మళ్ళీ డిస్లొకేట్ అయింది. అరుస్తూ నేల మీద పడ్డాడు. ఇంతలో ప్రియాని తీసుకుని విక్రమ్, వాణి వచ్చారు. కంగారుగా అభి దగ్గరికి వచ్చారు. మామ్, నాకెందుకు చెప్పలేదు తనకి ఫిట్స్ వస్తాయని, నాకెందుకు చెప్పలేదు అని కాలు నుండి వస్తున్న బాధను తట్టుకుంటూ అడిగాడు. రేయ్ అభి, తర్వాత మాట్లాడుకుందాం, ముందు హాస్పిటల్కి వెళ్దాం పదా అని కారు ఎక్కించారు. నన్ను మీరంతా కలిసి మోసం చేశారు. నేను ఈ లైఫ్ ఊహించుకోలేను. నేను అలాంటి అమ్మాయితో లైఫ్ అడ్జస్ట్ అవ్వలేను. ఈ సమాజంలో ఎలా తిరగాలి? నన్ను చూసి జాలి పడతారు, నవ్వుతారు అని కాలు నుండి వస్తున్న నొప్పి కారణంగా ఇంకా మాట్లాడలేకపోయాడు. హాస్పిటల్కి తీసుకెళ్లి మళ్ళీ ఆపరేషన్ చేశారు. ఉదయాన్నే అభికి మెలకువ వచ్చింది. వాణి కన్నులు తుడుచుకుంటూ పక్కనే కూర్చుని ఉంది. చుట్టూ చూశాడు, ఇంకెవరూ లేరు. ఎవరికోసమో చూస్తున్నావురా? ఎవరూ లేరు. గొప్ప కొడుకుని కన్నారని నాకు మీ నాన్నకి గడ్డి పెట్టి వాళ్ళ అమ్మాయిని తీసుకుని ఇండియాకి వెళ్ళిపోయారు. ఆ పిల్ల కూడా ఏమీ మాట్లాడలేదు. తను నీకు సేవలు చేస్తే నువ్వు మారుతావనుకున్నానురా. నేల మీద పడుకోబెట్టి బాధ పెడతావనుకోలేదు. తప్పు మాదే. పెళ్ళయ్యాక ఆ పిల్ల పరిస్థితిని అర్థం చేసుకుంటావనుకున్నాను, కానీ ప్రెస్టేజ్ కోసం బ్రతుకుతున్నావనుకోలేదు అని చెప్తుండగా నాకు డివోర్స్ కావాలి మామ్ అన్నాడు. కొడుకు వైపు అసహ్యంగా చూసి బయటికి వెళ్ళిపోయింది. అభి అవసరాలన్నీ నర్సు చూసుకుంటుంది. అవసరాలను ఆమె అసహ్యంగా భావించడం గమనించాడు. ఆ పరిస్థితుల్లో అన్నందుకు బాధపడ్డాడు. ఎటువంటి స్వార్థం లేకుండా సాయం చేసిన భార్య గుర్తొచ్చింది. అదే సమయంలో వాణితో పాటు మేరీ రూంలోకి వచ్చింది. అభి ఎలా ఉంది ఇప్పుడు అని అడిగిన ఆమె ప్రశ్నకు అభి మాట్లాడలేదు. యాక్సిడెంట్ అయినప్పుడే వద్దామనుకున్నా, కానీ మా కోడలు కన్సీవ్ అయింది, అందుకే రావడం కుదరలేదు. నిన్నటి నుండి ఏ ఛానల్లో చూసినా మీ కోడలు గురించే న్యూస్, ఏ బిజినెస్ పేపర్ చూసినా మీ గురించే. అభి నువ్వు చూసావా అని పక్కనే ఉన్న టీవీ ఆన్ చేసింది. ప్రతి న్యూస్ ఛానల్లోనూ ఆమె స్టేజ్ మీద పడిపోయిన సంఘటనే రిపీట్లో చూపిస్తున్నారు. వాణి టీవీ ఆఫ్ చేసేసింది.
నిన్న రాత్రి న్యూస్ చూసి పాపం ఈ సిచ్యువేషన్ని అభి ఎలా తట్టుకున్నాడు అని మా ఆయన ఫీల్ అయ్యారు. ఈ బొకే ఆయనిచ్చింది అని వాణి వైపుకు తిరిగింది. అందుకే మనం అమెరికాలో ఉంటున్నా కూడా మన దేశ సాంప్రదాయాల్ని ఫాలో అవ్వాలి. అమ్మాయి అందంగా ఉంది కదా అని జాతకాలు చూడకుండా పెళ్ళిళ్ళు చేసేస్తే ఏం జరిగిందో చూసావు కదా. బంగారం లాంటి కొడుకు ఎలా అయిపోయాడో చూడు. ఇంత జరిగిన తర్వాత వాడు బయట తలెత్తుకుని తిరగలడా అని మాట్లాడుతూనే ఉంది. వాణి అసహనానికి లోనవుతుంది. అభి ముఖంలో ఏ భావం లేకుండా ఆమె చెప్పింది వింటున్నాడు. మీ కోడలికి డివోర్స్ ఇచ్చేస్తున్నాడంట కదా, నిజమేనా? ఏదో వెబ్సైట్లో చదివాను. ఎందుకంటే నిజం ఉన్నా లేకపోయినా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రాసేసుకుంటారు, అందుకే అడిగాను. ఇంకా చాలు మేరీ, నీకు బాగా లేట్ అవుతుంది, బయలుదేరు అంది అసహనంగా. ఇప్పుడే వచ్చాను కదా. సరే, నా మాటలు నీకు ఎప్పుడూ నచ్చవు, అభిని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి వెళ్ళిపోయింది. అభికి గాయాలు తగ్గిన తర్వాత ఇండియా వెళ్ళి వాళ్ళని కన్విన్స్ చేయాలని వాణి అనుకుంది. అభి డివోర్స్ అడిగిన విషయం విక్రమ్తో చెప్పింది. విక్రమ్ కొన్ని డాక్యుమెంట్స్ తీసుకుని అభి దగ్గరికి వచ్చాడు. రే అభి, ఏంట్రా కొత్తగా బిహేవ్ చేస్తున్నావు? నీకు తెలుస్తుందా నీ తత్వం ఇది కాదు. ఎమోషన్స్తో ఆలోచిస్తే కొత్త సమస్యలు పుట్టుకొస్తాయే తప్ప ఉన్న సమస్యలు పరిష్కారం దొరకదు. ఒకసారి వివేకంతో ఆలోచించు. నువ్వు తీసుకున్న డెసిషన్ ఎంత పెద్ద తప్పో తెలుస్తుంది. నీ సమస్య ఏంటో తెలుసా? ఈ సొసైటీ నిన్ను జడ్జ్ చేస్తుందని భయపడుతున్నావు. ఆమెకున్న లోపం పుట్టుకతో వచ్చింది. కానీ నీకు నువ్వే ఒక భయాన్ని సృష్టించుకొని భయపడుతున్నావు. ముందు ఆ భయం నుండి బయటపడు. కొన్నిసార్లు మనం పొరపాటుగా చేసినవి, తెలియక చేసినవి తప్పులుగా చిత్రీకరించబడతాయి. ఏది తప్పో ఏది పొరపాటు అర్థం చేసుకోవడం వివేకవంతుడి లక్షణం. ఇన్ని చదువులు చదువుకున్న నీకు ఇవన్నీ చెప్పనక్కర్లేదు అని చెప్పి డాక్యుమెంట్స్ అభి చేతిలో పెట్టాడు. అభి ప్రశ్నార్థకంగా చూశాడు. చైర్మన్ పదవి నుండి నువ్వు రాజీనామా చేస్తున్నట్టు అందులో వ్రాసి ఉంది, సంతకం పెట్టు. మీరు కూడా నన్ను చేతగానోని చేస్తున్నారుగా డాడ్. నువ్వు చేతగానోడివని ఎందుకు అనుకుంటున్నావు? ఓడిపోనందుక? నువ్వు ఓడిపోలేదు, ఆగిపోయావంతే. పరుగు పందెంలో ఒకడు పడిపోయాడంటే దానికి అర్థం ఓడిపోయాడని కాదు. లేచి పరిగెత్తగల సత్తా ఉంటే లేచి పరిగెడతాడు. నీ సంతకం కోసం రోజు ఇక్కడికి వరకు రాలేం. అందుకే నువ్వు కోలుకునే వరకు నేను కంటిన్యూ అవుతా అని చెప్పాడు. మరో మాట లేకుండా సంతకం పెట్టేశాడు. రెండు రోజుల తర్వాత అభిని డిశ్చార్జ్ చేసేశారు. రూమ్లో ఒంటరిగా ఉంటున్నాడు. అభిని చూసుకోవడానికి నర్సుని అపాయింట్ చేశారు. గదిలోనే నెల రోజులు గడిచిపోయాయి. ప్రతిరోజు అసహించుకుంటున్న నర్సు ముఖం చూసి తన పరిస్థితి మీద తనకే కోపం వచ్చింది. తను తను ఎంత విసుక్కున్నా నిస్వార్థంగా సేవ చేసిన భార్య గుర్తొచ్చింది. ఆమెను నువ్వు కాదనడానికి కారణం ఏంటని తనను తానే ప్రశ్నించుకున్నాడు. ఎన్నో సమాధానాలు మెదడులో మెదిలాయి. ప్రశాంతంగా కనులు మూసుకున్నాడు. డబ్బుకు కొదవలేని జీవితం, ఎంత తిన్నా తరగని ఆస్తి. ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ మనసుకు నచ్చిన అమ్మాయి దొరకలేదు. కాబోయే భార్య మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. ప్రపంచమంతా తిప్పి చూపించాలనుకున్నాడు. ఆమెతో కలిసి స్కై డ్రైవింగ్ చేయాలనుకున్నాడు. చిన్న పడవలో నడి సముద్రంలో భార్యతో కలిసి కబుర్లు చెప్పాలనుకున్నాడు. ప్రపంచంలో ఉన్న అన్ని వంటలను ఆమెతో కలిసి రుచి చూడాలనుకున్నాడు. సైంటిస్ట్, సినిమా యాక్టర్స్ ఇలా గొప్పోళ్ళందరినీ ఆమెకు పరిచయం చేసి అబ్బురపరచాలనుకున్నాడు. తనకంటే తెలివైన భార్య కావాలనుకున్నాడు. భార్యతో కలిసి బిజినెస్ వ్యవహారాలకు చూసుకోవాలనుకున్నాడు.
కానీ ఆమె లోపం కారణంగా ఒక్క కోరిక కూడా తీర్చుకోలేను అని తనకు తాను సమాధానం చెప్పుకున్నాడు. చీకటిగా ఉన్న గదిలో ప్రియా దిగులుగా పడుకొని విరిగిన వాచీని చూస్తూ ఉంది. తండ్రి వచ్చి తలుపు కొట్టడంతో కనులు తుడుచుకొని వెళ్ళి తలుపు తీసింది. ఈ పేపర్స్ మీద సంతకం పెట్టమ్మా అని ఓ పేపర్ ఆమె చేతిలో పెట్టాడు. ఆమె ప్రశ్నార్థకంగా చూస్తుంది. వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తున్నానమ్మా. అక్కడ నిన్ను అంత ఇబ్బంది పెట్టిన వాళ్ళని ఊరికే వదలను. వాళ్ళను జైల్లో పెట్టించి నీకు వేరే పెళ్లి చేస్తాను. ఎఫ్ఐఆర్ ఏంటి నాన్న, ఇలాంటి పనులేం చేయకండి. నిన్ను ఇలా చూసి మేము తట్టుకోలేకపోతున్నామమ్మా. నెల రోజులు గడిచిపోయాయి. ఒక్కసారైనా వాళ్ళమ్మ చేసింది, కానీ వాడు ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదు. అతను మారడు. మీకు విడాకులు ఇప్పించి ఇంకో నెల రోజుల్లో నీకు మంచి సంబంధం తీసుకొస్తాను. రాముడు సీతని వదిలేశాక సీతమ్మ వేరే పెళ్లి చేసుకోలేదు నాన్న. అతను దేవుడమ్మ, వీడు మూర్ఖుడు. ఇలాంటోళ్ళు డబ్బుందనే అహంకారంతో విర్రవీగుతుంటారు. వాళ్ళని ఊరికే వదిలిపెట్టకూడదు. నాన్న, అమ్మ బట్టలు ఉతికేటప్పుడు మీ జోబులో వెయ్యి రూపాయల నోటు చిరిగిపోయిందని మీరు అమ్మని తిట్టారు, గుర్తుందా? వెయ్యి రూపాయలకే అమ్మ మీద మీకు అంత కోపం వస్తే వాళ్ళకెంత డబ్బుందో వాళ్ళకే తెలియదు నాన్న. అదంతా నేను చేసిన పొరపాటు వల్ల పోతుందని తెలిసి ఆయన నా మీద కోప్పడ్డం తప్పు కాదు కదా. నీతో కలిసి బ్రతకడానికి వాడికి నీ లోపం అడ్డొస్తుందమ్మా. దీనికేమంటావు? మేము అన్నీ ముందే చెప్పి పెళ్లి చేశాం కదా. ఇప్పుడు వాడు నాకు తెలియదు అని నిన్ను వదిలించుకోవాలని చూస్తున్నాడు. నేను వాళ్ళని ఊరికే వదిలిపెట్టను. సంతకం పెట్టమ్మా. వద్దు నాన్న, ప్లీజ్. ఆయన చాలా మంచోడు. గాయాలు తగ్గాక నా కోసం వస్తారు. నేను మీతో వచ్చేదాన్ని కాదు, కానీ ఆయన ఆవేశంలో నా లోపం గురించి ఏదైనా అంటే నేను తట్టుకోలేను. అందుకే మీతో వచ్చేశాను. నా కోసం ఆయన వస్తారు, నాకు నమ్మకం ఉంది. పిచ్చిదానిలా మాట్లాడకమ్మా. వాడు నాతో ఎంత అహంకారంతో మాట్లాడాడో తెలుసా? అలాంటోడు నీకోసం వస్తాడంటే నేను నమ్మను. జారుతున్న కన్నీరుతో ఆమె కనులు నేలకు వాల్చింది. ఏడవకమ్మ, నీకోసం ఇంకో నెల చూస్తాను. అతను రాకపోతే నువ్వు ఎఫ్ఐ ఎఫ్ఐఆర్ మీద కాదు, విడాకుల పత్రం మీద సంతకం పెట్టాలి అని వెళ్ళిపోయాడు. ఒకరినొకరు విడిచిపెట్టి రెండు నెలలు గడిచిపోయాయి. ఇద్దరు చీకటి గదికే పరిమితమయ్యారు. అభి లేచి నడవగలుగుతున్నాడు. లేచి వాళ్ళమ్మ గదిలోకి వెళ్ళాడు. మామ్, నాకు బిజినెస్ ఎప్పుడు అప్పగిస్తారు? మీ డాడ్తో మాట్లాడుకో అంది అసహనంగా. నాకు బిజినెస్ వద్దు మామ్, నాకు ప్రియా కావాలి. నాకు కావాల్సిన క్వాలిటీస్ తనలో ఒక్కటి కూడా లేదు, కానీ నాకు తనే కావాలి. తను నా భార్యగా నాలుగు రోజులే ఉంది, కానీ నెల రోజులు తనని పని మనిషిలా చూశాను. తన మీద నాకు ఎప్పటి నుండో ప్రేమే ఉందమ్మా. కానీ నేను సొసైటీలో స్టేటస్ గురించి ఆలోచించాను. నా జీవితంలో నుండి బిజినెస్, స్టేటస్ ఈ రెండూ తీసేస్తే నాకు తనే కనిపించింది. తనకున్నంత ఓపిక నాకుండి ఉంటే ఇంత గొడవ జరిగేది కాదమ్మా. కొడుకులోని మార్పుకి ఆమె ఆనంద బాష్పాలతో కొడుకుని హత్తుకుంది. నేను ఇండియా వెళ్ళాలనుకుంటున్నాను. ఇంతలో విక్రమ్ ఆవేశంగా ఇంటికొచ్చాడు. విక్రమ్, వీడు ప్రియా కావాలంటున్నాడు అని ఆనందంగా చెప్తూ ఆగిపోయి ఏమైందని అడిగింది. ఏమైంది డాడ్, అలా ఉన్నారేంటి? ఇప్పుడు ఎవరు ఇండియా వెళ్ళడం కుదరదు అన్నాడు. ఎందుకు? ఎఫ్బిఐ ఇన్వెస్టిగేషన్లో నీ యాక్సిడెంట్కి కారణం ఎవరనేది తెలిసింది. ఎవరు? ఆచార్య వాళ్ళ ముగ్గురు.
వీళ్ళు మొన్ననే అమెరికా వదిలి పారిపోయారంట, ఇండియా వెళ్ళారని తెలిసింది. ఈ టైంలో మనం ఇండియా వెళ్ళడం మంచిది కాదు. I don't care dad, నేను వెళ్ళి ప్రియని తెచ్చుకుంటా. అభి, మూర్ఖంగా మాట్లాడుకు. నేను టీంని పంపి ప్రియని తీసుకురమ్మంటాను, నువ్వు కూల్గా ఉండు. సారీ డాడ్, ఇప్పటి వరకు సొసైటీకి భయపడి ప్రియని దూరం చేసుకున్నాను. ఇప్పుడు ఆ క్రిమినల్స్కి భయపడి దూరం చేసుకోలేను. ఇప్పుడే బయలుదేరుతాను. విక్రమ్ అభిని వారించాడు. వాణి కొడుకుని సపోర్ట్ చేసింది. ప్రియకి వాళ్ళమ్మ అన్నం తినిపిస్తుండగా పక్కనే ఉన్న ఫోన్ రింగ్ అయింది. అందులో పేరు చూసి ఆమె ముఖంలో కోటి కాంతులు వెలుగు వచ్చింది. ఎత్తి చెవి దగ్గర పెట్టుకుంది. రెండు వైపులా మౌనం. అభి అంది. సారీ అనే పదం ఆమెకి వినపడింది. ఆమె కన్నుల్లో ఆనంద బాష్పాలు చేరుకున్నాయి. నా మీద కోపంగా ఉన్నావా అని అడిగాడు. ఆమె ఆనందంతో కూడిన బాధతో మాట రాక తల అడ్డంగా ఊపింది. ఏడుస్తున్నావా? సరే, పూర్తిగా ఏడ్చేశాక మాట్లాడుకుందాం. నేనేం ఏడవట్లేదు అంది కనులు తుడుచుకుంటూ. పద్మ ఆనందంతో ఈ విషయాన్ని అందరికీ చెప్పడానికి వెళ్ళిపోయింది. ఇన్ని రోజులు నిన్ను బాధ పెట్టాను కదా. అయితే నేను నీకు ఎదురుపడినప్పుడు కొడతావా? నేనేం కొట్టను, మీరు కనబడితే కొట్టడానికి మా ఊరంతా చూస్తుంది. రేపు రావాలనుకుంటున్నాను. ఇంక రాను. రండి, ఇప్పుడేమనరు. అందరికీ మా ఆయన నా కోసం వస్తున్నానని చెప్తా. సారీ, నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను. మీరు ఫోన్ చేయగానే నేను అవన్నీ మర్చిపోయాను. నేను మర్చిపోలేకపోతున్నాను. నేను నీకు ఎదురు పడినప్పుడు నువ్వు గట్టిగా నా చెంప మీద కొడితే అప్పుడు మర్చిపోతాను. అదేం అవసరం లేదు. మీ హెల్త్ ఎలా ఉంది? ప్రస్తుతానికి స్టిక్తో మేనేజ్ చేస్తున్నా. ఇంకో టెన్ డేస్లో సెట్ అయిపోతుంది. మీకు గుడ్ న్యూస్. ఏంటి? రేపు మీరు నా ఎదురుగా ఉన్నప్పుడు చెప్తా. ఇప్పుడు చెప్తే ఏంటి? రేపైతే మీరు నాకు తిరిగి ఒక ముద్దిస్తారు. ఇప్పుడు కుదరదు కదా. రేపొచ్చాక కావలసినవన్నీ ఇస్తా. గుడ్ న్యూస్ ఏంటో చెప్పు. రేపొచ్చాకనే చెప్తా. సరే, ఇంకొక టూ అవర్స్లో బయలుదేరుతున్నా. రేపు సాయంత్రానికి మీ దగ్గర ఉంటా. అత్తయ్య గారు కూడా వస్తున్నారా? లేదు, ఒక్కనే వస్తున్నా. అత్తయ్య గారిని కూడా తీసుకురావచ్చు కదా. వన్ వీక్ తర్వాత మనమే ఇక్కడికి వచ్చేస్తాం కదా, ఇంకెందుకు? సరే, జాగ్రత్తగా రండి. బాయ్ అని ఫోన్ కట్ చేసేశాడు. అభి జానీతో సహా ఇంకో ఇద్దరిని తీసుకుని చార్టర్డ్ ఫ్లైట్లో ఇండియా బయలుదేరాడు. తర్వాత రోజు సాయంత్రానికి వైజాగ్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యారు. వాళ్ళ కోసం ఎదురు చూస్తున్న కారులో ప్రియా దగ్గరికి బయలుదేరాడు. వీళ్ళ వెనక ఇంకో నాలుగు కార్లు ఫాలో అవుతున్నాయి. ఆ కార్లు ఎవరివని జానీని అడిగాడు. మీరు మేడంతో తిరిగి అమెరికా వెళ్లే వరకు సెక్యూరిటీ కోసం మీ డాడ్ అక్కడి నుండి టీంని పంపారు అని సమాధానమిచ్చాడు. ట్రాఫిక్కి ఇబ్బంది కలగకుండా రమ్మనమని చెప్పాడు. అర్ధగంటలో ఊరు చేరుకున్నారు. ప్రియా వాళ్ళ ఇంటి బయట పోలీస్ వ్యాన్ ఉంది. జనం గుమిగూడున్నారు. కారు దిగి జనాల మధ్య నుండి గేట్ లోపలికి వెళ్ళాడు. అందరూ అభిని చూసి గుసగుసలాడుకున్నారు. నాగేంద్ర పోలీసులతో మాట్లాడుతున్నాడు. కొంతమంది ఆడవాళ్లు ఏడుస్తున్నారు. పద్మ స్పృహ లేనట్టుగా స్తంభానికి జారబడి కూర్చుంది. ఏం జరుగుతుందో అభికి అర్థం కాలేదు. వాళ్ళ మధ్యలో ప్రియా కోసం వెతికాడు. అభిని చూడగానే పద్మకి బాధ తన్నుకొచ్చింది. ఆమెను చూసి అభి గుండె వేగం పెరిగింది. నాగేంద్ర దగ్గరికి వెళ్ళాడు.
ప్రియా ఎక్కడుంది? లోపలుందా? నాగేంద్ర మౌనంగా ఉన్నాడు. చెప్పండి, ప్రియా ఎక్కడుంది? ఆమె లేదన్న విషయాన్ని ఎలా చెప్పాలో తెలియక నాగేంద్ర మౌనంగా ఉన్నాడు. అభి అసహనంగా లోపలికి వెళ్ళబోయాడు. ఒక్క నిమిషం అని ఎస్ఐ పిలిచాడు. అభి ఆగి వెనక్కి తిరిగాడు. మీ why me wife లేరు. లేదంటే అర్థమేంటి? మార్నింగ్ మీ వైఫ్ని ఎవరో కిడ్నాప్ చేశారు అన్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.